హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే మీషో నుంచి పర్చేస్ చేస్తాం మీ అందరికీ బాగా నచ్చే మంచి పట్టు శారీ కలెక్షన్ అనమాట. సో తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు, ఎలాంటి చీరలు ఈ వీడియోలో ఉండిపోతున్నా అనేది కూడా మీకు అర్థమైంది కదా. ఇప్పుడైతే దేవి నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి ఈ మంత్ మంత్ మొత్తం మీషోలో ఉన్న అన్ని రకాల పట్టు చీరలు తీసుకొచ్చి నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీకు అందులో ఏది నచ్చిందో చూసుకొని సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు కలెక్షన్లో నేను ఫస్ట్ the most beautiful శారీతో start చేద్దాం అనుకుంటున్నా. సో అది వచ్చేసి ఇది ఎంత బాగుందండి యాక్చువల్గా. అసలు శారీ ఖచ్చితంగా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. నేను అంతకు ముందు కూడా చెప్పాను అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీషోలో శారీ క్వాలిటీ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. చాలా అంటే చాలా. నేను స్టార్ట్ చేసి 2.5-3 ఇయర్స్ అవుతుందండి. 3 ఇయర్స్లోనే స్టెప్ బై స్టెప్ క్వాలిటీ పెంచుకుంటూ పోతున్నారు. మనకి క్వాలిటీ ఉన్న శారీకి ప్రైస్ కూడా పెడుతున్నారు, కానీ కంప్లీట్లీ వర్త్ it. ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ శారీ వస్తుందంటే కంప్లీట్లీ వర్త్ it. And ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి, శారీ అయితే ఇలా వచ్చింది. మనకి ఇక్కడ పైన cut work border, colour combination కూడా ఎంత బాగుంది. ఇక్కడ టెసిల్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా చక్కగా ఉందన్నమాట. సూపర్గా వచ్చింది కలర్ కాంబినేషన్. ఇంకా చీర ఇలా మనకి వేసుకుంటే శారీ మొత్తం ఇలా వస్తుంది మొత్తం. అండ్ బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మీరు చూస్తున్నారా, ఇది శారీ 2 సైడ్స్ మనకి ఇట్లా కట్ వర్క్ బోర్డర్ వచ్చి ఇలా వచ్చింది. చక్కగా ఉందన్నమాట. ఫినిషింగ్ క్వాలిటీ కూడా మీకు కనిపిస్తుంది. ఇక్కడ డిజైన్ అండ్ ఇక్కడ కట్ వర్క్ బోర్డర్ కూడా. నేను ప్లెయిన్ పార్ట్ ఉంటే ఉంది అని తీసుకోవచ్చు శారీ అయితే శారీ తీసుకోండి, లేకపోతే దీనికన్నా ఫస్ట్ చూపించిన శారీస్ ట్రై చేయండి అని నేను చెప్తున్నాను. సో చూసుకోండి, చూసుకొని మీకు నచ్చింది పర్చేస్ చేసుకోండి. అన్నీ బాగున్నాయి అంటున్నావు ఏంటక్క అని అంటున్నారు. లేదు లేదు, అన్నీ బాగున్నాయి అని అయితే నేను చెప్పను. నేను మ్యాక్సిమం ఎంతో టైం తీసుకొని సెలెక్ట్ చేస్తామన్నమాట, ఆర్డర్ ప్లేస్ చేస్తాం. ఎందుకంటే మంచి శారీస్ మీకు చూపించాలి. రావడానికి 10 డేస్ పడుతుందండి డెలివరీ అవ్వడానికి, because of rains, heavy rains ముంబైలో. సో అందుకని చాలా చూసి మంచి శారీస్ సెలెక్ట్ చేస్తాను అనమాట. ఇన్ కేస్ నేను సెలెక్ట్ చేసిన వాటిలో కూడా కొన్ని కొన్ని మంచిగా రావు, అవి బాగాలేదని కూడా చెప్తున్నా నేను. ఒకసారి చూడండి, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది. సో చూడండి, ఇలా వచ్చిందనమాట. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా సూపర్గా వచ్చింది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయనుకుంటా, చూడాలి. అండ్ దీనికి ఇచ్చిన బ్లౌజ్ అసలు ఎక్సలెంట్ ఇచ్చారు. ఎందుకంటే మనకి శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్గా ఇలాగ కట్వర్క్ బోర్డర్తో వచ్చింది కదా, అందుకని బ్లౌజ్ ఫుల్లీ బెనారసీ బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. పైన బోర్డర్ చూడండి, బ్లౌజ్ ఇదే స్టిచ్ చేయించుకొని ఈ శారీ కట్టుకుంటే అసలు చూస్తే ఎంతమంది అడుగుతారు, ఎంతమందిలో పార్టీలో ఉన్న ఖచ్చితంగా అడుగుతారు. అండ్ that ఇది మీషో శారీ అంటే అసలు ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంది క్వాలిటీ. సో అంత బాగా వచ్చింది అనమాట క్వాలిటీ. మిస్ అయితే చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. బ్లౌజ్ అయితే నాకు సూపర్గా నచ్చేసింది, హై క్వాలిటీతో వచ్చింది. ఇక్కడ మనకి స్లీవ్స్ కోసం మాత్రం ఇట్లా బోర్డర్ ఇచ్చారు. ఓకేనా? ఇలాగ మనం స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్తో అసలు ఒకసారి ఊహించుకోండి ఎంత గ్రాండ్గా కనబడతామో. మంచి సిల్వర్ జ్యువెలరీ పేరప్ చేయండి, నెంబర్ 1 సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది మన ఫస్ట్ శారీ. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, ట్రై చేయండి నచ్చితే కనుక. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పింక్ కలర్ శారీకి వస్తాను. తమ్నైల్ చూసే ఉంటారు. ఈ శారీ కూడా చాలా లేటెస్ట్గా వస్తున్న శారీస్ అనమాట ఇది కూడా. సో నేను ఇది కొంచెం లేట్గా డెలివరీ అయింది యాక్చువల్గా నాకు, నేను ఆర్డర్ చేసినప్పటికీ చాలా లేట్గా డెలివరీ అయింది. సో ఫెస్టివల్ రాబోతుంది కాబట్టి మీకు ఏమైనా నచ్చితే ముందుగానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వెంటనే డెలివరీ అవడానికి రెయిన్స్ హెవీగా ఉన్నాయి కదా అన్ని చోట్ల, అందుకే కొంచెం కష్టం అవుతుంది. ఓకే, అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది. కాంబినేషన్ కలర్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇలా ఉంది. సో బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే చాలా నీట్గా నైస్గా ఇచ్చారు. ఇన్ కేస్ మీ దగ్గర ఏదైనా పింక్, ఆబ్వియస్లీ ఈ పింక్ అయితే ఇంకా అందరి దగ్గర ఉండే ఉంటుంది కదా, చక్కగా వర్క్ బ్లౌజ్ వేసుకోండి, ఇంకా గ్రాండ్నెస్ రిచ్నెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక బెనారసీ టైప్ వచ్చింది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు సేమ్ బ్లౌజ్ అనేది ఇప్పుడు ట్రెండ్ వచ్చింది. ఇది వరకు కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆ బోర్డర్కు ఉన్న బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు, సో అలా ఉండేది. ఇప్పుడైతే సేమ్ కలర్ బ్లౌజ్ అనేది ట్రెండింగ్ వచ్చింది మళ్ళీ. సో ఇలాగా సేమ్ కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూడొచ్చు మీరు, ఇలా ఉంది. ఒకసారి చూడండి, శారీకి మనకి ఇట్లా పీకాక్స్ ఇట్లా డిజైన్ వచ్చేసి మనకి లైక్ ఇది బర్డ్స్ అట్లా ఏం లేదు, జస్ట్ ఓన్లీ డిజైన్ మీకు కనిపిస్తుందా ఎలా అయితే కనిపిస్తుందో అలా అయితే వచ్చింది. అండ్ ఇంకా కింద కూడా బోర్డర్ అయితే ఇలా. ఇంకా శారీ మొత్తం చూపిస్తాను. ఇదంతా వీవింగేనండి, చక్కటి వీవింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. శారీకి ఇలా అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్. ఓకేనా? ఇంకా శారీ మొత్తం చూపిస్తున్నాను. ఇలా అయితే వచ్చింది చూడండి. మనకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వరు శారీకి. మంచి క్వాలిటీ శారీస్ 800 ఆ రేంజ్ ఉంటాయి ఖచ్చితంగా. మనం పెట్టే ప్రతి రూపాయికి వర్త్ it అండి ఈ శారీస్. మీకు నచ్చితే మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు, 100% రికమెండెడ్. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ కలర్ వస్తుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నట్టునే ట్రై చేయండి. ఇన్ కేస్ వేరేది కావాలంటే ఇదైతే ఇలా వచ్చింది అనమాట. శారీ అయితే so beautiful friends, highly recommend చేస్తాను. అందమైన చీర, కట్టుకున్నా కూడా మనం అందంగా కనిపిస్తాం. మాక్సిమం ఇవన్నీ నేను కట్టుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా అర్థమవుతుంది. ఓకేనా? అది మన సెకండ్ శారీ. అండ్ థర్డ్ వచ్చేసి ఈ శారీ చూసేద్దాం. ఇది వచ్చేసి చూడండి, ఈ శారీ ఇప్పుడు ఇది నేను ఎప్పటి నుండో చూస్తున్నా, ఆర్డర్ చేశాను. ఇది కొంచెం మనకి ఎలా అంటే బాడీ హగ్గింగ్ శారీ అనమాట. Cotton type, khadi cotton like అలాగా. అంటే ఈ శారీ యాక్చువల్గా ఇది మదర్స్కి బాగుండిద్ది. సో శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది చూసారా, బోర్డర్ పైన కింద ఇట్లాగా బోర్డర్లో వచ్చి మధ్యలో ఇలా వచ్చింది. కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది అనమాట.
పెద్దవాళ్ళకి, మదర్స్ ఏజ్ వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మీరు పైన ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాటు కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చి ఫినిషింగ్ అలా ఇచ్చారనమాట. పళ్ళు ఇలా అయితే వచ్చింది, పళ్ళు కొంచెం నెట్టెడ్ ఫినిషింగ్తో. ఇంకా ఈ శారీ అయితే మంచి కాటన్, నాకు అలాగా పట్టుకం కాటన్ ఎలా అయితే ఉంటుందో సో అలా అయితే వచ్చింది. చూడండి, బాడీ హగ్గింగ్ శారీ అనమాట. సో మీరు హ్యాపీగా వేర్ చేసేవచ్చు, చాలా అందంగా కనిపిస్తారు. అండ్ ఇక్కడ ఇంత పెద్ద బిగ్ బోర్డర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా మన మదర్స్కి అయితే బాగుంటుంది అని. సో చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ బాగుంది, నైస్గా ఉందన్నమాట. అంటే ఇలాగా ఇప్పుడు ఈ కలర్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది కదా, దట్టు ఇందులో 2 షేడ్స్ మీకు కనిపిస్తున్నాయా? పింక్ అండ్ పర్పుల్ షేడ్ అనేది వచ్చింది, షేడింగ్ అనేది ఇచ్చారు లైట్గా. ఇంకా శారీ మొత్తం ఇలానే ఉందండి. మీకు ఏ ఒకేషన్కి అయినా కూడా హ్యాపీగా ఫ్రీగా కట్టేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఎక్కడ ప్లేట్స్ పెట్టుకునే దగ్గర కూడా స్టిఫ్నెస్ అనేది ఉండదన్నమాట, చక్కగా ఉంటుంది. శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్ లెంత్ బాగా ఇచ్చారు. సో ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చూడండి మీరు దగ్గర నుంచి మనకి ఇదైతే ఇచ్చారు cotton type, semi cotton type అట్లాగా కాటన్ బ్రాండ్ టైప్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. ఓకేనా, ఇలా అయితే వస్తుంది. సో నచ్చితే హ్యాపీగా ట్రై చేయండి. ఇది మాత్రం మదర్స్ పర్చేస్ చేసుకోండి. ఓకేనా, వాళ్ళకైతేనే ఇంకా అందంగా కనిపిస్తారు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం తక్కువ బడ్జెట్లో శారీస్ కోసం చూస్తే ఇది అయితే ట్రై చేయండి. ఈ శారీస్ అంతకు ముందు కూడా వచ్చాయి మనకి 450-500 రేంజ్లో వస్తాయండి ఈ శారీస్. కలర్ వచ్చేసి లెవెండర్ కలర్కి ఇక్కడ ఇలాగా బ్లాక్ షేడ్లో వచ్చింది. శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అని ఆర్డర్ చేశాను. బట్ ఈ శారీస్తో నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను, నేను ఇప్పుడైతే చెప్తున్నాను. అంతకుముందు చాలా రివ్యూ చేశాను, ఆర్డర్ కూడా చేశాను. సో ఇందులో ఈ శారీస్ ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉంటాయండి. కింద ప్లేట్స్ పెట్టుకునే దగ్గర కొంచెం స్టిఫ్నెస్ అయితే ఉంది అనమాట. అదొకటే చూసుకోండి. నేను ఇంకా చాలా బాగా వస్తుంది, ఇంకా ఇంకా క్వాలిటీ బాగా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా మనకి ఇలాగా, అంటే చాలా సింపుల్గా ఏదో అలా రెగ్యులర్ వేర్కి కట్టుకోవాలి అనుకుంటే కనుక తీసుకోండి, లేకపోతే ఫస్ట్ వాటికి వెళ్ళిపోవచ్చు. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ 550 ఆ రేంజ్ వచ్చిందండి ఈ శారీ అయితే. లెవెండర్ కలర్ అనమాట. లెవెండర్ కలర్కి ఇక్కడ కూడా మనకి బోర్డర్ కూడా almost lavender, dark lavender type border వచ్చింది. ఇక్కడ మాత్రం పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్ ఇచ్చారు. ఓకేనా, ఇలా అయితే వచ్చింది అనమాట శారీ. సో ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంది. సో నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీస్ ఏంటంటే చూడ్డానికి అయితే బాగానే అనిపిస్తున్నాయి, కాకపోతే కట్టుకుంటే స్టిఫ్గా అనిపిస్తుంది, నిలబడుతుంది శారీ అనేది ఇట్లాగా విచ్చుకున్నట్టు ఇట్లా బుట్టలాగా కొంచెం చబ్బీగా కనిపిస్తున్నాం. సో అందుకని చెప్పి నేను ఈ మధ్య ఇటువంటివి అసలు చెయ్యట్లేదు అనమాట. నాకు ఎందుకో యూజ్ చేశాక అంతగా కంఫర్ట్గా అనిపించలేదు, అందుకని చెప్పి నేను ఇది రికమెండ్ చెయ్యట్లేదు. ఇలా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటివి కట్టుకోండి, కొంచెం చబ్బీగా కనిపిస్తారు అనమాట. ఇది మన నెక్స్ట్ శారీ. బట్ నా సజెషన్ ఏంటంటే నేను ఫస్ట్ చూపించిన శారీస్కి వెళ్ళిపోండి.
అవైతే చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ నేను అంతకుముందు ఒకసారి చూపించాను, 1500 1600 ఉంది ప్రైస్. అప్పుడు నేను చీర కట్టుకోలేదు. చాలా మంది అడిగారు అక్క కట్టుకొని చూపించండి అని. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఈ శారీ నేను ఉంచి పెట్టుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఎలాగో నా దగ్గరే ఉంటుంది కదా, కట్టుకొని ఒక రీల్ అయితే వేద్దాంలే అన్నట్టు నేను చెప్పాను, ఉంచాను అనమాట. సో చూడండి శారీ అయితే అసలు ఆ ప్రైస్కి వర్త్ it అండి, చాలా అంటే చాలా వర్త్ it. కట్టుకున్నానా అసలు ప్లేట్స్ పెట్టుకుంటే కిందంతా స్మూత్గా ఇట్లా సింపుల్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రైస్ని బట్టి క్వాలిటీ అన్న దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ శారీ అని అయితే చెప్తాను. సో చాలా చాలా బాగా వచ్చింది. ఇది మన పళ్ళు పాటు. సో చూసేయండి, మళ్ళీ కమింగ్ ఫెస్టివల్స్లో నన్ను ఈ శారీ అయితే ఖచ్చితంగా చూస్తారు మీరైతే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, చూస్తున్నారా, ఇలా వచ్చింది. కట్టుకుంటే ఫీల్ అయితే సో గుడ్ అండి, సో గుడ్. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ప్రస్తుతానికి పేరప్ చేసి నేను వీడియో చేస్తాను. నేను వీడియో యాడ్ చేస్తాను, మీరు చూడండి. నచ్చితే ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. ప్లెయిన్ పార్ట్ ఏం లేదు దీనికి, నేను కట్టుకున్నాను కదా ఇంతే ఉంది. ఇది జస్ట్ కట్టు చెంగుకి మాత్రమే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మీరు ఈ బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే నేను వేసుకున్నాను కదా బ్లౌజ్, అలా ఏమైనా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక అలా ట్రై చేసి చూడండి. నాకు ఈ బ్లౌజ్ కన్నా నేను వేసుకున్న బ్లౌజ్ అయితే నాకు భలే నచ్చేసింది. అలా కొంచెం కాంబినేషన్ అనేది బాగా సెట్ అయింది అనిపించింది. సైడ్ లుక్ యాడ్ చేశాను కదా, చెక్ చేయండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. సో ఇదనమాట. అండ్ నేను చెప్పాను కదా అన్ని చీరలు సూపర్గా వచ్చాయి. ఒకే ఒకటి 550 రూపీస్ లెవెండర్ శారీ మాత్రమే తీసుకోవద్దు, మిగిలినవి ఏవైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్గా టూ గుడ్ అనమాట. అండ్ నేను వేసేసిన ఈ శారీ గుర్తుపట్టారా? మీషోలో పర్చేస్ చేసిందేనండి. మంచి బటర్ఫ్లై కట్ వర్క్ బార్డర్తో ఇట్లా పార్టీవే శారీ అనమాట. ఎంత ముద్దుగా ఉందో. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ బ్లౌజ్ కూడా మీషోలోది. నేను డెఫినెట్గా ఈ బ్లౌజ్ లింక్ కూడా ఇస్తాను. చాలా మంది అడుగుతున్నారు, నేను చాలాసార్లు ఇచ్చాను, మళ్ళీ అడుగుతారు. సో ఖచ్చితంగా నేను ఇస్తానండి. అండ్ ఈ శారీ కావాలన్నా బ్లౌజ్ కావాలన్నా తప్పకుండా ట్రై చేయండి, మీషోలో పర్చేస్ చేసింది. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.